ధవళేశ్వరం, బొమ్మూరు, ఎర్రకొండ, వేమగిరి, కడియం, కడియపులంక, వీరవరం.
ఇవన్నీ ఎందుకయ్యా? రాజమండ్రి రూరల్ అని చెప్పండి.
అవునవును, రాజమండ్రి రూరల్లో ఉండే వారికి ఒక మంచి శుభవార్త అండి ఇది.
అవునండి, రాజమండ్రిలో అతి తక్కువ ధరలోనే ఫర్నిచర్లు విక్రయించి ఎంతో మంది అభిమానాన్ని చూరగొన్న మన గాయత్రి ఫర్నిచర్ ఇప్పుడు కనీ విని ఎరుగని లేటెస్ట్ మోడల్స్, డిజైన్లు, కొత్త కలెక్షన్లతో ఉభయ గోదావరి జిల్లాల్లోనే అతిపెద్ద రెండవ షోరూమ్ అయితే మన ధవళేశ్వరంలో ఈ రోజే ప్రారంభించారండి. మరి ఇక్కడైతే బీరువాలు, కుర్చీలు, మంచాలు, డైనింగ్ టేబుల్లు, డ్రెస్సింగ్ టేబుల్లు, సోఫా కమ్ బెడ్లు, బెడ్లు, సోఫాలు, రివాల్వింగ్ చైర్లు, ఎన్నో రకాల ఐటమ్స్ సరసమైన ధరలకే ఇచ్చేస్తున్నారండి. మరి కొత్తగా పెళ్లి చేసుకున్నా, చేసుకోబోతున్నా, చేసేసుకున్న లేత అల్లుళ్ళు మీకు ఇవ్వాల్సిన లాంఛనాలన్నీ వాళ్ళకి గుర్తు చేసి మరి షాపింగ్లు చేసేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ అత్త మామయ్యలకు షేర్ చేసి ఈ రోజే ధవళేశ్వరంలో గ్రాండ్ గా ఓపెన్ అయిన మన గాయత్రి ఫర్నిచర్ కి వచ్చేయండి. మరి మరి కొత్త కలెక్షన్ల కోసం కొత్తగా ఓపెన్ అయిన మన గాయత్రి ఫర్నిచర్ వారి రెండో బ్రాంచ్ అడ్రస్ అయితే ధవళేశ్వరం సాయిబాబా గుడి పక్కనే ఉన్న శాంతారాం హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది మన గాయత్రి ఫర్నిచర్స్.